ஹாய் ஹலோண்டி நமஸ்டே எல்லாம் அந்த பவுன்னாரா అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలా బ్రూ ప్యాకెట్లు కానీ బూస్ట్ ప్యాకెట్లు ఆర్లిక్స్ ప్యాకెట్లు అయితే మనం వాడుతూనే ఉంటాం కదా ఇంకా ఇవి ఏంటంటే మనం ఒకసారి దీన్ని ఓపెన్ చేసి అలాగే పెట్టేసామనుకోండి మనకు కావాల్సినంత కొంచెం మనం తీసుకొని అలాగే పెట్టేస్తే ఇంకా లోపల గడ్డ కట్టేస్తుంది అనమాట ఇక్కడ అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడండి ఇందులో మనం కావాల్సినంత కొంచెం కాఫీ పొడి అయితే వేసుకున్న తర్వాత దీన్ని మనం ఎంత ఇలా చుట్టి పెట్టేసినా కూడా గడ్డ కట్టేస్తుంది అలాంటప్పుడు దాంట్లో అందులో కొంచెం కాఫీ పొడి కానీ లేకపోతే బ్రూ ప్యాకెట్లకు బూస్ట్ ప్యాకెట్లకు కూడా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది చూడండి అందులో కొంచెం చక్కెర వేసేసి ఆ పౌడర్ని ఒకసారి మనం ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసి తర్వాత ఇలా చుట్టేసాం అనుకోండి అది ఎన్ని రోజులున్నా కూడా అస్సలు ఇలా ఖాళీ అయిపోయిన పేస్ట్ని కూడా మనం ఆ పేస్ట్ అంతా తీసేసి మనం క్లీనింగ్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా కానీ వాటి మూతల్ని మాత్రం వేస్ట్గా పడేస్తూ ఉంటాము అలా పడేయకుండా ఇలా యూస్ చేసుకోండి ఆ మూతలకి ఇలా డబల్ సీట్ అంటించేసి ఎక్కడైనా సరే మనం కిచెన్లో కానీ హాల్లో కానీ ఇలా అంటించుకున్నామంటే మనం హాల్లో అంటించుకుంటే ఏవైనా బైక్స్ కానీ కానీ అట్లా ఏవైనా కీస్ వేసుకోవడానికి బాగుంటుంది లేదా మనం కిచెన్లో అంటించుకునే అంటించుకుంటే ఇలా ఏవైనా మనకి కొంచెం అల్కగా ఉన్నవి ఏవైనా సరే ఇలాంటి పట్కర్స్ కానీ లేకపోతే ఇలాంటి కొబ్బరి తురిమిటి ఏవైనా అంటించుకోవచ్చు తర్వాత మనం ఇలాంటిదే ఇంకొక మూత అయితే ఉంటే దాన్ని ఇంకో పక్కన అంటించేసి ఇలా మనం లైటర్లు పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు నచ్చితే ట్రై చేయండి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉంటాయి కదా మనం వాడిన తర్వాత అయినా పక్కన పెట్టేసి మళ్ళీ వాడాలనుకుంటే వీటి మూతలు టైట్గా బిగుసుకుంటాయి అనమాట అస్సలు రావు అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా మూత పై భాగాన ఇలా వేసేయండి మనకి ఎన్నిసార్లు వీళ్ళేతన్ని ఇలా వేసేసామనుకోండి ఒక రబ్బర్ని తీసుకొని వేసేసి మనం తిప్పుతూ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది ఆ రబ్బర్ అనేది మనకి చేతికి ఒక గ్రిప్ లాగా వస్తుంది కాబట్టి వీటి మూతల్ని తీసుకోవడానికి ఇలా మనం టైట్గా ఉన్న బాటిల్ మూతల్ని తీయడానికి ఇలాంటి టానిక్ సీసెల్ మూతలు తీయడానికి అయితే ఇలా చేయండి ఇంకో టిప్ చెప్తున్నాను మనకి ఇలాంటి ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురుమ ఇవి ఉంటాయి కదా ఇంకా వీటిని చాలా రోజులు వాడిన తర్వాత వీటి యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది అలాంటప్పుడైతే నా ఇంట్లో ఉండే ఇలాంటి ఒకటి పాతది ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉంటాయి చూడండి పాత ఫైవ్ రూపీస్ కాయిన్సే తీసుకోండి ఎందుకంటే వాటి అంచులు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి పాత ఫైవ్ రూపీస్ కాయిన్ ఒకటి తీసేసుకొని దీన్ని ఈ అంచుల్ని ఇలా మనం ఇలా రుద్దేస్తూ ఉంటే అనుకోండి కొంచెం సేపు ఇలా మనం రఫ్ చేస్తూ ఉంటే అవి మంచి చాలా షార్ప్ గా వస్తాయి అనమాట చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను ఇలా కొంచెం సేపు మనం ఇలా రుద్దేస్తూ ఉంటే ఈ అంచులకి ఇలా కొంచెం మంచిగా షార్ప్ గా వస్తాయి నచ్చితే ట్రై చేయండి ఇంకొక టిప్ చెప్తున్నాను ఇంట్లో మనకి ఇంట్లో ఇలాంటి రిమోట్లు పిల్లలు కానీ మనం కానీ సడన్గా మనకు అలా చేతిలో నుంచి జారిపోతుంటాయి మనం ఎక్కడైనా టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టినప్పుడు అది సడన్గా జారిపోతూ ఉంటాయి కదా అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి ఒక రబ్ రెండు రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా పెట్టేసాం అనుకోండి మనకి చేతికి ఒక గ్రిప్ లాగా ఉంటుంది అది కింద పడదు మనం టేబుల్ మీద పెట్టిన అది సడన్ గా జారి కింద పడకుండా మనకి చేతిలో అలాగే ఆగుతుంది అనమాట ఇలా మనం పెట్టేసామంటే ఇంకా రిమోట్ అనేది పగిలిపోయింది పిల్లలకి ప్యాంట్లు ఏంటంటే తొందరగా అయిపోతాయి అనమాట మనం అలాంటప్పుడు వాళ్ళకి నడుము లో కూడా కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి మనం టైట్గా పెట్టేస్తే వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి వచ్చేస్తుంది ఇంకా చాలా ఇబ్బంది పడతారు అలాంటప్పుడు మీరు అప్పటికప్పుడు ఏదైనా చేయాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి చూడండి ఇలా అప్పటికప్పుడు మనకి ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదంటే మీరు ఇలా ట్రై చేయండి చూడండి ఇక్కడ ఒక రెండు మూడు రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఆ మనం ఇక్కడ బటన్ పెట్టే హోల్ ఉంది కదా ఆ హోల్లోకి పెట్టేసి దీన్ని ఇలా మనం బటన్కి అనుకోండి అక్కడ ఒక రెండు మూడు ఇంచుల గ్యాప్ అయితే వస్తుంది కాబట్టి వాళ్ళకి కొంచెం నడుం దగ్గర ఫ్రీగా ఉంటుందన్నమాట ఓకే మనకి డౌట్ భయం అవసరం లేదు అంటే మనకి అక్కడ రబ్బర్ బ్యాండ్లు కదా తెగిపోతాయేమోని ఏం తెగిపోవు ఎందుకంటే ఆ రెండు మూడు వేసాం కాబట్టి ఏం కాదనమాట తర్వాత ఇంకొకటి అందులోనే ఏంటంటే ఇలా జిప్ ఉంటుంది కదా ఈ జిప్ ఏంటంటే కొన్ని జిప్పులు ప్యాంటుకి జిప్పులు ఏంటంటే లూజ్ అయిపోతూ ఉంటాయి అవి లూజ్ అయిపోయినప్పుడు ఇంకా అవి మనం ఎంత పైకన్నా కూడా మెల్లమెల్లగా కిందికి జారుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా అలా అంటప్పుడు ఇలా ట్రై చేయండి ఆ జిప్పు పైన ఒక చిన్న హోల్ ఉంటుంది దానికి రబ్బర్ బ్యాండ్ వేసేసి జిప్పును కంప్లీట్గా పైకనేసి మనం ఇలా బటన్ వేసేసాం అనుకోండి జిప్ అనేది మళ్ళీ కిందికి జారకుండా ఉంటుందన్నమాట అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసాం కాబట్టి జిప్పు కిందికి జారకుండా ఉంటుంది ఇంకా వేసుకోవడానికి ఏం ప్రాబ్లం ఉండదు ఇలా నచ్చితే ట్రై చేయండి ఓకే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తర్వాత ఇంకొకటి ఇంకా మనం మనం కానీ లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకునేటివి ఏవైనా ఉంటే ఇలా బాటిల్ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇవ్వండి వాళ్ళు వాటర్ తాగినప్పుడైనా ట్యాబ్లెట్ వేసుకోవాలని గుర్తుకొచ్చి ఇంకా వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకోవడానికి అయితే ఉంటుంది మనం కూడా ఏం టెన్షన్ ఉండదు నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొకటి ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా కట్టేసిందంటే మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేస్తాము ఎంత ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినా కూడా కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది కదా అలా కాకుండా మనకు ఫాస్ట్గా ఫ్రిడ్జ్ ఐస్ తొందరగా కరిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్ ఆన్ అవ్వాలంటే దానిలో కొంచెం ఉప్పును వేసి ఐస్ చూ ఐస్ మొత్తం ఇలా ఉప్పును అద్దేసేయండి ఇలా అద్దడం వల్ల ఏంటంటే ఐస్ తొందరగా కరిగిపోతుంది అంటే మనం ఎంత బటన్ ఆఫ్ చేసినప్పటికీ కూడా మనం ఇలా కొంచెం ఉప్పుని అద్దితే ఇంకొంచెం ఫాస్ట్గా మనకైతే ఐస్ అయితే కరిగిపోతుంది మళ్ళీ ఇంకా మనం ఇలా వచ్చింది వచ్చినట్టుగా వెంట దంట్టుగా తీసేస్తే మనకి ఫ్రిడ్జ్ తొందరగా ఆన్ వస్తుంది ఆన్లోకి వస్తుంది తర్వాత చూడండి ఇలా తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను ఒక ఉల్లిగడ్డనైతే తీసుకున్నాను ఇదైతే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుందండి ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఒక సాగం వరకు అయితే సరిపోతుంది చూడండి ఇలా ఇలా తీసేసుకొని ఇక్కడ ఈ ఉల్లిగడ్డను కొంచెం పొరలు పొరలుగా నేనైతే కట్ చేస్తున్నాను ఇలా పొరలు పొరల్గా తీసేసుకోవాలి ఓకే ఇలా ఉల్లిపాయను మొత్తం కూడా ఇలా పొరలు పొరల్గా మొత్తం తీసేయండి తీసేసి మనకి కొంచెం ఎక్కువ అవసరం లేదు ఇలా తీసేసి దీనిపైన కొంచెం డేటాలు వేసేయండి ఇంకా డెటాల్ వేసేసి దీన్ని ఒక సూదీదారంతో ఈ పొరలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా గుర్చేసామనుకోండి ఇది ఎందుకంటే ఇంట్లోకి మనకి బల్లులు ఎక్కువగా వస్తున్న ప్లేస్ నుంచి అంటే మనకి మామూలుగా కిచెన్లో కిటికీలు ఉంటాయి కదా ఆ కిటికీలో నుంచి ఎక్కువగా బల్లులు వస్తున్నాయంటే ఆ ప్లేస్లో మీరు ఇలా మనం గుచ్చేసి దీన్ని అలాగే మనం ఎక్కడైనా సరే తగిలించేటట్టుగా ఉంటే ఆ దాంట్లో అక్కడ మనం ఇలా తగిలించామనుకోండి ఈ ఉల్లిగడ్డ వాసన తర్వాత మనం ఇందులో వేసే డెటాల్ వాసనకి మనకి ఆ ఘాటు వాసన వస్తుందనమాట ఆ ఘాటు వాసనకి బలి అనేది ఆ ప్లేస్లోకి రాకుండా ఉంటుంది చూడండి ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే గుచ్చేసి చివరిలో అయితే ఒక మూడైతే వేసేసుకోవాలి చూడండి ఇలా మనకి ఇదైతే బాగా పనిచేస్తుంది అనమాట మనకి ఎంత బల్లులు వచ్చే ప్లేస్ ప్లేస్లో అయితే మీరు ఇలా పెట్టేసేయండి అసలు బల్లులు ఈ ఘాటు వాసన ఉల్లిగడ్డ తర్వాత ఈ డెటాల్ ఘాటు వాసనకి బల్లులు అనేవి రావన్నమాట చూడండి ఇలా కట్టేసి మనం ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా ఎక్కడ నుండి బల్లు వస్తుందో మనకైతే తెలుస్తుంది కదా కిటికీలో నుంచి ఆ ప్లేస్లో మీరు ఇలా తగిలిచ్చేసేయండి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఇలా తగిలిస్తే బల్లులు అనేవి రాకుండా ఉంటాయి అనమాట చూడండి ఇక్కడ కిచెన్లో మనం అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టినప్పటికీ కూడా మనకి కిచెన్లో కూడా ఆ ఘాటు స్మెల్కి బల్లులు అనేవి తిరగకుండా ఉంటాయి ఇలా ఓకే నచ్చితే ట్రై చేయండి ఇలా అనమాట వ్యాస్ సారీ ఛార్జర్లు ఉంటాయి కదండి ఇవి ఏంటంటే మనం మామూలుగా చూడండి ఇది ఎంత మురికి పట్టేసిందో వీటిని అయితే మనం మామూలుగా సర్ఫ్ నీళ్ళతో కానీ లేకపోతే దేంతో అయితే క్లీన్ చేయలేం కదా వాటర్తో అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి కొంచెం కాటన్ తీసుకొని కొంచెం వ్యాజ్లను తీసేసుకొని వాటిపైన ఇలా రుద్దేసేయండి చాలా నీట్గా కొత్త వాట్లాగా అయిపోతాయి అనమాట ఇక్కడ చాలా ఫాస్ట్గా మనకైతే ఎంత మురికి పట్టేసిన ఛార్జర్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇలా ఛార్జర్లు అనే కాదు మనం స్విచ్ బోర్డులను కూడా ఇలాగే కొంచెం మనకు ఎక్కువగా మనం మాటిమాటికి ముడుతూ ఉంటాం కాబట్టి ఆ చేతి మరకలన్నీ అన్నీ కూడా పడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా వాటిని కూడా మనం ఈజీగా ఆ మరకలనైతే పోగొట్టుకోవచ్చు మళ్ళీ మనకి మంచిగా నీట్గా కొత్త వాటిలా కనిపిస్తాయి అన్నమాట చూడండి ఇక్కడ ఈ కాటన్కి ఎంత మురికి వచ్చేసిందో ఇలా ఇలా మనం వైర్లు కానీ ఏవైనా కరెంట్కి సంబంధించిన ఏవైనా మనం వాటర్తో క్లీన్ చేయలేం కాబట్టి ఇలా కొంచెం వ్యాధులను పెట్టేసి ఇలా కాటన్తో మనం ఇలా చేస్తే కాటన్ హాయ్ హలో అండి నమస్తే ఎలా ఉన్నారు అందరు బాగున్నారా అయితే ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్స్లు అయితే ఉంటూనే ఉంటాయి కదండి మనం మామూలుగా కర్రీ గాని లేకపోతే బిర్యానీ బిర్యానీ గానీ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లు వస్తూనే ఉంటాయి కదా ఇంకా ఈ బాక్స్ ని మనం వేస్ట్ గా పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అది ఎలాగంటే ఇలా బాక్స్ ఆ చివర్ లో అడుగున ఇలా కొంచెం చాక్ ని చేసి ఇలా చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి మొత్తం బాక్స్ అడుగు మొత్తం ఇలా పెట్టేసుకోండి తర్వాత బాక్స్ పైన కూడా ఒక ఇంచు పైకి ఇలా మొత్తం రౌండ్ ండుగా పెట్టేసుకోవాలి మనము ఇలా చాక్ని వెయిట్ చేస్తే ఈజీగా ఇలా ఘాట్లు అయితే పడిపోతాయి లేకపోతే మామూలుగా హోల్స్ లాగా రౌండ్ గా హోల్స్ లాగా చేసుకున్నా సరే ఇలా చేసేసుకోవాలి ఓకే ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా ఇప్పుడు దీనికి ఇలా ఉంటుంది అనమాట ఇప్పుడు దీని పైన ఈ బాక్స్ పైకి నేను చూపిస్తాను చూడండి ఇలా బాక్స్ పైకి ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవచ్చు ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవాలి చూడండి ఇలా ఇప్పుడు ఈ రెండు హోల్స్ లోకి మనకి ఇలా చూసారా ఇక్కడ నేను చివరిలో చేసుకున్నాను ఇలా మొత్తం అన్ని ఇలా ఘాటు పెట్టేసుకుని తర్వాత ఇలా పైన రెండు హోల్స్ చేసుకున్నాం కదా ఈ రెండు హోల్స్ లో కూడా ఇలా ఒక ఏదైనా ఒకటి థ్రెడ్ తీసుకొని ఇలా కట్టేసుకోండి చూడండి ఈ రెండు పైన చేసుకున్న ఈ హోల్స్ లోకి ఇలా ఈ దారాన్ని తీసుకొని చివర్లో మూడైతే వేసుకోవాలి ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ ని కూడా మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది ఇలా ఉండాలి తర్వాత దీనికోసమే ఇంకొకటి వాటర్ బాటిల్ మూతనైతే తీసుకున్నాను ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి ఇప్పుడు ఈ డబల్ సైడ్ టేప్ ఉంది కదండి దీన్ని ఈ బాటిల్ మూతను ఇలా మనం సింక్ లో ఏదో ఒక చివరిలో ఇలా ఒక మూలన ఇలా డబల్ ఈ మూతను డబల్ సైడ్ పెట్టిన టేప్ పెట్టిన ఈ మూతను ఇక్కడ పెట్టేసి మనం ఇందాక తయారు చేసుకుంది అలా తగిలించేసుకోవాలి ఇలా తగిలించుకొని మనం దీన్ని ఎలా యూస్ మనం ఇంట్లో గిన్నెలు కడిగినప్పుడు మనకి ప్లేట్ లో అలాగే చెత్త అంతా అలాగే ఉంటుంది కదా అది డైరెక్ట్ గా మనం సింక్ లో వేసేస్తే మళ్ళీ చెత్తను ప్రత్యేకంగా ఎత్తాల్సిన అవసరం ఉంటుంది అలా చెత్త మళ్ళీ ప్రత్యేకంగా ఎత్తకుండా నీట్ గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి చేసి ఇలా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి మనం డైరెక్ట్ గా చెత్తను సింక్ లో వేయకుండా ఇలా ఈ డబ్బాలో వేసాం అనుకోండి ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది మనం ఇక్కడ చిన్న చిన్న ఘాటు లాగా వాటర్ పోవడానికి పెట్టుకున్నాం కాబట్టి అలా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది అన్నం మెతుకులు కూడా మనకి బయటకైతే రావండి చూడండి ఇలా ఇలా అనమాట ఇప్పుడు దీన్ని మనం ఇలా చెత్త వాటర్ అంతా అయిపోయిన తర్వాత వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెత్తను మనం డస్ట్బిన్ లో వేసి ఈ డబ్బాను కడిగేసి మళ్ళీ ఇలా తగిలించుకుంటే సరిపోతుంది ఇలా చేయడం వల్ల మన పని కూడా చాలా సులువైపోతుంది అనమాట ఇలా మనం ప్రత్యేకంగా మళ్ళీ చెత్తెత్తాల్సిన అవసరమే ఉండదు చూపిస్తున్నా చూడండి మళ్ళీ ఇలా ఇలా ఏమైనా చెత్త ఉంటే ఇలా కొన్ని వాటర్ పట్టేసి ఇలా వేసేసామనుకోండి అనుకోండి ఇలా చెత్త అంతా కూడా ఒకే దగ్గర ఆగిపోతుందనమాట మనం ప్రత్యేకంగా మళ్ళీ చేతులు పెట్టి చెత్తెత్తాల్సిన అవసరమే ఉండదు ఇలా ఓకే నచ్చితే ట్రై చేయండి మీలో కనుక ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఇంకోటిది పెద్దవాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి టాబ్లెట్స్ వేసుకోవడం గుర్తుండకపోతే ఇలా బాటిల్ కి ఒక టాబ్లెట్ అయితే పెట్టేసి ఇచ్చేయండి ఇంకా వాళ్ళకి టాబ్లెట్లు మర్చిపోయే అవకాశం ఉండదు వాళ్ళు టాబ్లెట్లు వేసుకొని ఇంకా వీళ్ళైతే తాగుతారు కాబట్టి వీళ్ళు తాగినప్పుడల్లా గుర్తుకొస్తుంది అనమాట ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి ఇంకా వీటి యొక్క ఛార్జింగ్ వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా మనం వీటి ఫోన్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం ఆ పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్లో పెట్టేస్తాము సెల్ఫ్ ఏం లేనప్పుడు మనం ఇలా ఫోన్ ఛార్జర్ పైన ఇలా పెడితే అది కింద పడిపోతుంది అలాంటప్పుడు అయితే మనం ఇలా ట్రై చేయండి అదేంటంటే ఈ ఛార్జింగ్ వైర్ ఉంది కదా దీన్ని ఇలా మనం చేతికి పెట్టుకుంటాం చూడండి ఇలా ఇలా పెట్టేసేయండి ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి మనకి ఫోన్ అనేది సపరేట్గా ఇది పెట్టడానికి ఏదో ఒక ప్లేస్ కానీ లేకపోతే సెల్ఫోన్ కానీ లేకపోతే మామూలుగా చేదో ఏదో ఒక లో ఏదో ఉండాలి అనేది ఏది అవసరం లేదు ఇలా మనం పెట్టేస్తే ఈజీగా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట చూడండి ఇలా అనమాట ఇలా మనం ఎంతసేపు ఫోన్ ఛార్జింగ్ అలాగే ఉంచుకోవచ్చు నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను ఇది మనం ఇంట్లో ఉన్నా సరే తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే సెల్ఫ్లా పక్కనే ఏది లేకపోతే మామూలుగా ఛార్జర్ పైన ఇలా పెట్టేస్తాము కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి అక్కడ ఆ ప్లేస్ లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు గానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా ఇంకా దీన్ని ఇలా తగిలి చేసుకోండి ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్ కి పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో గానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదు అనమాట చూడండి ఇలా పెట్టేసేయండి ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఓకే నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా అలాంటివి ఇంకొకటి ఈ బైపర్ అయితే మనం కిచెన్ లో టైల్స్ సారీ ఆ అయితే ఉంటుంది కదా దాన్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా దీన్ని ఇలా కాకుండా ఇంకో రకంగా కూడా క్లీన్ చేసుకోవచ్చు అదేంటంటే మన కిచెన్ లో టైల్స్ ఉంటాయి కదండి ఈ టైల్స్ ని మనము క్లీన్ చేసుకున్నప్పుడు ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా ఈ స్క్రబ్బర్ తో స్క్రబ్బర్ ని పట్టుకుని అలా రుద్దుతూ రుద్దుతూ ఉంటూ ఉంటాం ఎక్కువ టైం పడుతుంది అనమాట అలాంటప్పుడు ఇలా ఇలా పెట్టేసేయండి స్టీల్ స్క్రబ్బర్ని ఇలా వైపర్కి పెట్టేసి తర్వాత మనం టైల్స్ క్లీన్ చేసుకోండి పని ఈజీగా అవుతుంది తర్వాత క్లీన్ కూడా చాలా మంచిగా క్లీన్ అవుతుంది అనమాట మనకి స్టీల్ స్క్రబ్బర్ ఎంత బాగా క్లీన్ చేస్తుంది ఏంటి మనం గిన్నెలైతే స్టీల్ స్క్రబ్బర్తో కడుక్కుంటాం కాబట్టి దాని పనిదనం మనకు తెలుసు కాబట్టి మనకైతే తెలుస్తుంది కదా ఇలా క్లీన్ చేసేసుకుంటే టైల్స్ అయితే బాగా క్లీన్ అవుతాయి తర్వాత తొందరగా కూడా క్లీన్ అవుతుంది ఓకే మనకి పది నిమిషాలు పట్టే టైము ఒక ఐదు నిమిషాల్లో అలా క్లీన్ చేసేసుకోవచ్చు ఇలా పెట్టేసుకుని ఇలా రుద్దేసుకోండి ఓకేనా ఇది మనం కిచెన్లోనే కాదండి బాత్రూమ్స్ లో కూడా అంటే బాత్రూమ్స్ లో ఇదే పెట్టుకోవాలని నేను అనట్లేదు వేరేది ఇంకొకటి సపరేట్గా ఇలాంటిది ఒకటి తయారు చేసి పెట్టుకోండి బాత్రూమ్ టైల్స్ కూడా బాగా క్లీన్ అవుతాయి దీంతో మనం బాత్రూమ్ కోసం సపరేట్గా ఒకటి ఇలాంటిది అయితే పెట్టేసుకోండి అయితే ఇంకొకటి కిచెన్ ఒకటి ఇలాగ పెట్టేసుకున్నాను తర్వాత బాత్రూమ్కి ఒకటి సపరేట్గా ఇలా ఒకటి అయితే పెట్టుకున్నాను అనమాట ఎందుకంటే లో టైల్స్ ఎక్కువగా ఉంటాయి కదా వాటిని క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది నేను చాలా రోజుల నుంచి ఇలాగే క్లీన్ చేసుకుంటున్నాను ఓకేనా సపరేట్ గా ఒకటి పెట్టేసుకోండి తర్వాత కిచెన్ కూడా ఒకటి ఇలా సపరేట్ గా పెట్టుకోండి చాలా బాగా క్లీన్ అవుతుంది ఓకే ఇప్పుడు లోపల సింక్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను చూడండి డైలీ మనము గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా ఇలా క్లీన్ చేసేసుకోండి ఓకే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అంతా సింక్ అంతా స్మెల్ రాదు తర్వాత నీట్ గా కూడా ఉంటుంది ఓకేనా చూడండి ఇప్పుడు ఇదంతా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో ఇలా మనకి పని కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది టైం వేస్ట్ అవ్వదు టైం తొందరగా తొందరగా పని అయిపోతుంది తర్వాత ఎక్కువగా క్లీన్ అవుతుంది అనమాట ఓకేనా చూడండి ఇప్పుడు ఎలా ఉందో నీట్గా ఉంది కదా అలా ఇదంతా పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ స్క్రబ్బర్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరే ఇంకా దాన్ని మళ్ళీ మనం యూజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ఇలా క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని పెట్టేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది తర్వాత దీన్ని మనం మామూలుగా ఎలా యూజ్ చేసుకుంటామో అలా బండం మీద వాటర్ అంతా లేకుండా క్లీన్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఈ వైపర్తో ఓకేనా ఈ వైపర్ని ఇలా ఇన్ వన్ దాకా అయితే క్లీన్ చేసుకోండి ఇదొకటి నేను బాత్రూమ్ లో ఒకటి పెట్టుకున్నాను తర్వాత ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను తర్వాత ఇంకొకటి ఇదైతే కాగిధాలు అండి చిన్న చిన్న బాక్స్ లాగా అయితే చేస్తాను వీటితో ఏం క్లిన్ చేస్తానంటే ప్లాస్కోలు మనకి టీ కాఫీ అయితే పెట్టుకుంటాం కదా మనం ఇవైతే ఎక్కువగా అయితే వాడము నేనైతే ఇది ఎక్కువగా వాడను ఎప్పుడైనా ఒకసారి వాడతాను అందుకే దీని ఎంత లోపల ఎంత స్మెల్ వస్తుంది చూసారా లోపల ఎంత డస్ట్ గా ఉందో దీన్ని మనం లోపలికి చేయి పెట్టి అయితే క్లీన్ చేయరాదు అందుకోసమని దీంట్లో కొన్ని వాటర్ వేసేసి మనం ఇలా కాగితాలు బాల్స్ లాగా చేసుకున్నాం కదా వీళ్ళైతే అందులో వేసేసి ఏదైనా ఒక లిక్విడ్ అయితే వేసేసి అలా బాగా కొంచెం సేపు కుదుపండి ఓకేనా ఇలా కుదపడం వల్ల లోపల కాగితాలు వేసాం కాబట్టి అది బాగా క్లీన్ అవుతుంది అనమాట మనం మామూలుగా వాటర్ వేసి కుదిపిన దానికంటే ఇలా కాగితాలు వేసి కుదితే తొందరగా నానుపోతే కదా ఏం క్లీన్ అవుతుంది అనుకోకండి చాలా బాగా క్లీన్ అవుతుంది ఒకసారి మీరు కూడా ట్రై ట్రై చేసి చూడండి మొత్తం అంతా కుదిపండి చూసారా లోపల ఎలా క్లీన్ అయిపోయిందో ఇప్పుడు దీని అంతటి నేను పక్కన పారపోస్తాను పారపో మళ్ళీ ఇంకోసారి ఇలా ఒక రెండు సార్లు వాటర్ వేసేసి అయితే లోపల ప్లాస్క్ అనేది చాలా బాగా లోపలంతా కూడా క్లీన్ అవుతుంది ఓకే చూసారా చూసారా ఇప్పుడు కడిగేసిన తర్వాత ఎలా ఉందో ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఇలా ఒక రెండు సార్లు వాటర్ అంతా అంత సబ్బు స్మెల్ వస్తుంది కదా ఆ స్మెల్ అంతా పోవడం కోసం ఇలా ఒక రెండు సార్లు వాటర్ వేసేసి బాగా కుదిపి ఆ వాటర్ అంతా పారబోసేయండి ఇంకా మనకి నీట్ గా ఉంటుంది ఓకేనా దీన్ని ఇలా తడి అలాగే ఉంచేయకండి దీన్ని లోపల మనకు చేతి పెట్టారు కాబట్టి లోపల ఏదైనా ఒకటి క్లాత్ పెట్టేసి మనకి ఏదైనా ఒక గరిటెగానే ఏదైనా పొడుగా ఉన్నది ఒకసారి తీసుకొని ఇలా దూర్చేసుకోండి మొత్తం అంతా తడంతా ఆరిన తర్వాతే మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఎందుకంటే మళ్ళీ అంతా స్మెల్ వస్తుంది అనమాట ఓకేనా ఇదంతా తడంతా ఆరిన తర్వాత స్మెల్ మనకి ఎప్పుడు పాలు స్మెల్ టీ స్మెల్లే ఉంటుంది కాబట్టి అంతా మనం పోసేది అది కదా అందులో అంతా పాలు టీ స్మెల్ వస్తూ ఉంటుంది అలా స్మెల్ ఉండకుండా ఉండాలండి ఇలా మొత్తం అంతా ఉల్లారిన తర్వాత అంటే లోపలంతా అంటే డ్రై అయిన తర్వాత ఇలాంటి ఒక నాలుగు ఇలాచీలు అయితే వేసి పెట్టేసుకోండి వేసి పెట్టేసుకుంటే మనం మూత తీసినప్పుడు మనకు పాలు తీసిన కాకుండా ఇలా ఇలాచీస్ వస్తుంది ఓకేనా ఈ వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోవచ్చు దీన్ని ముందుగా నేనైతే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను దీనికోసం అయితే ఒక నిమ్మకాయ షాంపూతో పాటు ఇంకా ఇందులో ఏమేమి వేస్తాను ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్తాను ముందుగా దీనికోసం అయితే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను కదా దీని అయితే మొత్తం దీంట్లో ఉన్న రసం అంతా కూడా వేరే ఇంకో గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను చూడండి ఇలా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి కేవలం నిమ్మకాయ షాంపూ నేను ఇంకా ఇంట్లో ఇది ఇంకా ఏమేమి వేస్తానో చూడండి మనకి ఇంట్లో ఉండేవే మనం బయట నుంచి ఏమి ఉండవు చాలా సింపుల్ గా చాలా ఈజీగా మనం దీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా నిమ్మకాయ రసం అంతా తీసేసిన తర్వాత ఆ తొక్కల్ని కూడా నేను ఇలా కట్ చేసుకుని అందులోనే వేసేసుకుంటున్నాను ఓకే దీని ఇప్పుడు నేను పదిహేను రోజులకు సరిపడా లిక్విడ్ ప్రిపేర్ చేస్తాను చెప్పాను కాబట్టి ఇది అంటే నేను ఒకటి నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి నాకు పదిహేను రోజులకు సరిపడా లిక్విడ్ తయారవుతుంది అందుకోసం అనేసి నేను ఈ బాటిల్ అయితే నాకు పదిహేను రోజుల వరకు వస్తుంది సో నేను ఈ బాటిల్ ఒక బాటిల్ వేసుకున్నాను తర్వాత ఒక హాఫ్ బాటిల్ అయితే వేసేసుకుని ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను తర్వాత ఇందులో ఒకటే షాంపూ ప్యాకెట్ వేసుకున్నాను ఒకటే షాంపూ ప్యాకెట్ వేసేసుకున్నాను ఓకే కంప్లీట్ గా మొత్తం అంతా వేసేసుకుంటున్నాను ఓకేనా ఇలా చాలా ఈజీ అండి చాలా సింపుల్ గా చేసుకోవచ్చు తర్వాత ఇందులో కొంచెం ఉప్పు ఒక రెండు స్పూన్ల వరకైతే అయితే వేసుకున్నాను ఇది చిన్న స్పూనే ఒక రెండు స్పూన్ల వరకు అయితే మనం ఇంట్లో ఏ సర్ఫ్ ఆడితే ఆ సర్ఫ్ అయితే వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కల్పేసుకుని దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా మరగబెట్టేసుకున్నాను ఎందుకంటే ఆ తొక్కలని కావాలన్నమాట తర్వాత ఇందులో కొంచెం మనకి లిక్విడ్ కలర్ రావడం కోసం అయితే నేను ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను పసుపు వేసేసుకుని ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను చూడండి ఒక ఐదు పది నిమిషాల తర్వాత వాటర్ అంతా కొద్దిగా మరిగిన తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి అయిన తర్వాత మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది ఇప్పుడు చూడండి ఒక పది నిమిషాల తర్వాత ఇలా మొత్తం అంతా వాటర్ అంతా మరుగుతుంది కదా ఓకే నిమ్మకాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోతే మనకి ఇది రెడీ అయిపోయినట్టే ఇంకా ఇది కంప్లీట్గా మెత్తగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లార పెట్టేసుకోవాలి ఓకేనా కంప్లీట్గా మొత్తం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఇది మొత్తం చల్లారిన తర్వాత లిక్విడ్ అయితే ఇలా ఉంది ఇంకా చూడండి ఇలాగైతే ఉంది ఇప్పుడు దీని అయితే నేను వడగట్టేసుకుంటున్నాను ఎందుకంటే మనం నిమ్మకాయ గింజలు తొక్కలతో వాటి వేసేసాం కాబట్టి ఇంకా వడగట్టేసుకుంటున్నాను చాలా బాగుందండి లిక్విడ్ అయితే నాకైతే పర్ఫెక్ట్ గా అనిపించింది నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీకు ఓకే అనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చు ఓకేనా ఇలా ఒక గ్లాస్లో అయితే వేసేసి నేను బాటిల్ అయితే నింపి పెట్టేసుకుంటున్నాను ఇది నాకు ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు వస్తుందని చెప్తున్నాను కదా ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది అది ఎలాగో కూడా చెప్తాను చూడండి ఇలా బాటిల్ అయితే నింపేసిన తర్వాత నాకు ఇంకొక గ్లాస్ సగం వరకు అయితే ఉంది నేను ఒక బాటిల్ నిండా వేశాను తర్వాత ఒక సగం గ్లాస్ సగం గ్లాస్ సగం బాటిల్ కంటే కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఆ బాటిల్ నిండి ఇంకో గ్లాస్ అయితే సగం వరకు అయితే వచ్చింది చూడండి ఓకే ఇప్పుడు ఇది నాకు ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది లిక్విడ్ అయితే చాలా బాగుందండి ఖచ్చితంగా మీకు కూడా నచ్చితే ట్రై చేయండి చాలా సింపుల్ గా మనం చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చాలా ఈజీగా ఇంత ప్రిపేర్ ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఓకేనా ఇది ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో కూడా చెప్తాను చూడండి ఇదైతే నేను ఒకటే గరిట వేసుకున్నాను చూడండి ఆ గరిట ఒకటే వేసుకున్నాను తర్వాత ఇందులో ఒక గరిటకి నేను రెండు గరిటల వరకు వాటర్ అయితే వేసుకున్నాను ఓకేనా వేసేసుకుని ఇప్పుడు ఈ లిక్విడ్ తో నేను ఇంట్లో మార్నింగ్ నుండి పట్ట గిన్నెలైతే చూపించాను కదా ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తాను ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ లిక్విడ్ తో ఇన్ని అయితే కడగొచ్చా అని మీకు డౌట్ వస్తుందేమో అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను చూడండి నేను ఇది మార్నింగ్ నుండి పట్ట గిన్నెలని చెప్పాను కదా ఈ లిక్విడ్ తో నేనైతే ఇన్ని గిన్నెల వరకు అయితే నేను క్లీన్ చేస్తాను చూడండి చాలా బాగా క్లీన్ అవుతాయి తర్వాత ఇది కొంచెం జిడ్డు జిడ్డుగా వాసన రావడం కానీ లేకపోతే కొంచెం గిన్నెలంతా సమర్ గా ఉండడం గానీ ఏమి ఉండదు నాకైతే చాలా పర్ఫెక్ట్ గా అనిపించింది లిక్విడ్ అయితే చాలా తక్కువ బడ్జెట్ లో మనం ఇంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనిపించింది ఓకేనా ఇలా మొత్తం అన్ని గిన్నెలైతే నేను కడిగేసుకుంటున్నాను చూడండి ఇది మీకు చూపించడం కోసం నేను పదిహేను రోజుల వరకు వస్తుందని చెప్పాను కాబట్టి ఈ కొంచెం లిక్విడ్తో నేను ఎన్ని గిన్నెలైతే క్లీన్ చేసుకుంటానో మీకు చూపించడం కోసం అయితే నేను ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కడిగైతే చూపిస్తున్నాను ఓకే ఇలా మొత్తం అంతా కూడా కడిగేసుకున్నాను చూడండి చాలా గిన్నెల వరకు అయితే నేను కడిగేస్తున్నాను ఓకేనా ఇదైతే చాలా బాగుందండి లిక్విడ్ అయితే నెక్స్ట్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మనకి ఇంట్లో ఉన్న వాటితోనే కదా మనం బయట నుంచి తెచ్చటం లేవు నిమ్మకాయ షాంపూ ఇవన్నీ మనకి మామూలుగా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇంకా మనం ఈజీగా చేసేసుకోవచ్చు తర్వాత ఇంకొంచెం తక్కువ పడింది లిక్విడ్ ఇంకొంచెం అయితే వేసేసుకొని మళ్ళీ ఎక్కువ గిన్నెలైతే కడిగిసుకుంటున్నాను మనకి అయినా ఎలా చూసుకున్నా మనకి ఇదైతే ఖచ్చితంగా రోజుల పైన వస్తుంది ఈ లిక్విడ్ అయితే మనం ఇంట్లో ఎక్కువ గిన్నెలు పడ్డా తక్కువ గిన్నెలు పడడా మనకి ఐడియా అయితే ఉంటుంది కదా అలా వచ్చినా కూడా మనకి ఈ లిక్విడ్ అయితే ఖచ్చితంగా పది పదిహేను రోజులకు ఎక్కువనే వస్తుంది పది పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది ఓకే ఇలా మొత్తం గిన్నెలు గిన్నెలైతే కడిగిస్తున్నాను చూడండి ఇప్పుడు ఈ గిన్నెలు కడిగిన తర్వాత నేను చూపిస్తాను ఎన్ని గిన్నెల వరకు అయితే నేను తోముకున్నాను ఈ కొంచెం లిక్విడ్తోనే ఓకే రెండు చాలా బాగా పనిచేసిందండి నాకైతే చాలా బాగా నచ్చింది మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఓకే ఈ కొంచెం లిక్విడ్తో ఇన్ని గిన్నెలైతే కడిగేసుకుని వచ్చే సార్ ఈ రోజు వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ